Hi, good morning. పోలి పాడ్యమి శుభాకాంక్షలు అండి. అందరూ సక్సెస్ఫుల్గా కార్తీక మాసం కంప్లీట్ చేస్తుంటారు మన వాళ్ళందరూ కదా. సో నేనైతే చేయలేదు కానీ నాన్ వెజ్ అయితే సక్సెస్ఫుల్గా మానేశాను అనమాట. 1 మంత్ అయిపోతుంది ఇంకా ఆల్మోస్ట్. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్లో చాలా కష్టం కదా. అంటే ఒక ఫారిన్ కంట్రీలో ఉండి చుట్టూ నాన్ వెజ్ ఉంటుంది, సాయంత్రం అయ్యేటప్పుడు ఒక స్మోకీ ఫ్లేవర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది కదా. సో సక్సెస్ఫుల్లీ అయిపోయింది. ఇంకా పూజలు సోమవారం సోమవారం చేశాను. సో పోలి పాడ్యమి కథ వింటూ ఈరోజు కార్తీక దీపారాధన చేసేసుకుని ప్రసాదం బూరెలు చేస్తున్నాను. అన్నీ 1:1 రేషియోలో తీసుకున్నాను అనమాట. 1 కప్ రైస్కి 1 కప్ మినపప్పు తీసుకుని దోశ బ్యాటర్ చేశాను అనమాట. ముందు రోజు నైట్ చేసుకున్నాను. తర్వాత 1 కప్ ఉప్మా రవ్వకి 1 కప్ మిల్క్ తీసుకున్నాను, 1 కప్ షుగర్ తీసుకున్నాను అండ్ 1 కప్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఒక హాఫ్ కప్లో హాఫ్ గీ తీసుకున్నాను అనమాట. సో చాలా బాగా వచ్చి, చాలా క్రంచీగా, చాలా ఫైన్గా, టేస్ట్ చాలా షుగర్ అంతా కరెక్ట్గా సరిపోయి డ్రై ఫ్రూట్స్ అక్కడక్కడ తగులుతూ బూరెలు అయితే చాలా బాగా వచ్చాయి అనమాట. సో చైనీస్ వాళ్ళకి పంపించాలన్నమాట, ఆఫీస్కి పట్టుకెళ్తారంట ఒక 2 బాక్సెస్. సో వాళ్ళకి పంపించాలి. బూరెలు అయితే చాలా సూపర్గా వచ్చి నేను చెప్పిన రేషియోలో ట్రై చేయండి.
This is third time recently.
మేము శివన్ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. టెంపుల్కి వెళ్ళాలంటే కొంచెం దూరం, ఇక్కడున్న బిజీ షెడ్యూల్కి టెంపుల్కి వెళ్ళాలంటే చాలా కష్టం అనమాట. ఈవినింగ్ టైమ్స్లో వెళ్ళాలంటే వాళ్ళు ఆఫీస్ నుంచి రావాలి, షెడ్యూల్ ప్లాన్ చేసుకోవాలి, బిజీ ఉంటుంది సమ్ టైమ్స్. కానీ అన్ని ఏరియాస్లో టెంపుల్స్ అయితే ఉంటాయండి. హిందూ టెంపుల్స్ అయితే చాలా చక్కగా ఉంటాయి, ప్రతి చోట కూడా మన టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ మోస్ట్లీ తమిళ్ పీపుల్ ఎక్కువ అనమాట, తెలుగు వాళ్ళకంటే కూడా తమిళ్ వాళ్ళు ఎక్కువ. తమిళ్ పీపుల్ ఇక్కడ పంతులు అందరూ కూడా చాలామంది తమిళ వాళ్ళే ఉంటారనమాట. ఇక్కడ సెవెన్ టెంపుల్ ఉంది, ఇక్కడ టెంపుల్ చాలా బాగుంటుంది. నా ఫస్ట్ నేను సింగపూర్ వచ్చినప్పుడు చిన్న పిల్లలతో ఫోటో ఉంటుంది ఇక్కడ పిల్లలది.
గైస్, అసలు శివపార్వతులు భూమిలోకి తిరిగి వచ్చారా అన్నట్టు అంత వైభవంగా ఉన్నారన్నమాట. చాలా కళగా ఉంది. ఇద్దరు వచ్చి కూర్చున్నట్టు పలకీలో ఊరేగుతున్నట్టు చాలా అద్భుతంగా ఉందన్నమాట. చాలా గొప్పగా జరిగింది. చాలా ప్రశాంతంగా ఉంది ఈ టెంపుల్. అసలు శివపార్వతులు అయితే ఇంకా మనకి మన ముందు వచ్చి కూర్చున్నట్టే ఉంది. అంత గొప్పగా జరిగింది ఈరోజు. అసలు చాలా బాగుంది. అసలు మంచిగా అలంకరించారు, మంచిగా చీర కట్టారు అమ్మవారికి, మంచి వస్త్రాలు ధరించారు. అసలు పల్లకిలో ఊరేగిస్తూనే ఉన్నారు. అలా ఒక గంట దాకా ఊరేగించారనమాట. అది కదా, చూసారు కదా, ఎంతో వైభవపూరితంగా చాలా కళగా మళ్ళీ చూస్తున్నట్టుగా ఉన్నారు అమ్మవారు స్వామివారు. ఇంకా అయిపోయిందండి మాది అంతా దర్శనం అన్నీ కూడా అయిపోయి. ఇంకా బెస్ట్ పార్ట్ ఏంటో తెలుసా సింగపూర్ టెంపుల్స్లో? ప్రసాదం. The best ప్రసాదం పెడతారనమాట. ఎంత బాగుంటుందో తెలుసా గైస్ అసలు ప్రసాదం. అసలు పొంగల్ అండ్ సాంబార్ పెట్టారు. అసలు ఇక్కడ తమిళ వాళ్ళు ఎక్కువ కదా, ఇక్కడ మోస్ట్లీ తమిళియన్స్ డామినేషన్ ఎక్కువ అనమాట. ఇక్కడ పీపుల్ ఎక్కువ, పంతులు కూడా వాళ్ళే ఎక్కువ ఉంటారు. సో పొంగల్ అండ్ సాంబార్ అసలు చాలా వేరే లెవెల్, అసలు ఎంత బాగుంటుందో అసలు టెంపుల్స్లో. ఇంకా టిఫిన్స్ కానీ మనం భోజనం కానీ చేయవసరం లేదనమాట. చాలా బాగా పెడతారు అసలు. చక్కగా మన కడుపు నిండిపోతుంది అనమాట. అంత బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ప్రసాదం అంటేనే ఆటోమేటిక్గా టేస్ట్ గురించి మనం మాట్లాడకూడదు, కానీ టేస్ట్ బాగుంటుంది. అసలు మనకి ఎంత బాగానో అసలు ఫుల్గా ఉంటుంది, కడుపు నిండిపోతుంది అనమాట. ప్రసాదం కోసం ఎంతో వెయిట్ చేస్తూ ఉంటారు ఇక్కడ జనాలు. ఇక్కడ చాలామంది మన వాళ్ళు ఉంటారా ఉంటారా అని అంటున్నారు కదా, మన వాళ్ళు చాలామంది ఉన్నారండి ఇక్కడ. తెలుగు వాళ్ళు ఉన్నారు, తమిళ వాళ్ళు ఉన్నారు, నార్త్ ఇండియన్స్ ఉన్నారు, ఇండియన్స్ చాలామంది ఉన్నారు. ముఖ్యంగా హిందూ దేవాలయాలు చాలా ఎక్కువగానే ఉంటాయి ఇక్కడ. ప్రతి చోట ప్రతి స్ట్రీట్లో కూడా మనకి హిందూ దేవాలయాలు దర్శనమిస్తాయి. మనకు కొంచెం దూరంలో ఉన్నప్పటికీ కూడా హిందూ దేవాలయాలు అయితే ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, పర్వాలేదు, బాగానే మెయింటైన్ చేస్తారు. ఇక్కడ చాలా బాగా మెయింటైన్ చేస్తారు టెంపుల్స్ అన్నీ కూడా. చక్కగా వెళ్ళి దర్శనం చేసుకోవడానికి మనం ప్రశాంతంగా.
చూసారు కదా గైస్, ఒక మంచి టెంపుల్ చూపించాను కదా మీకు. తప్పకుండా వీడియో లైక్ చేయండి. లైక్ చేసి వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. శివన్ టెంపుల్ గెలాంగ్ అనమాట ఇది. ఇక్కడ ఉన్నాము మనం. ఇంకా దర్శనం అది బాగా జరిగింది. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Take care. Bye guys.